గత ప్రభుత్వం సెంటిన్నర అసలు ఏమాత్రం కూడా సరిపోలేని పరిస్థితి గత ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. అది పొలాల్లో ఇచ్చింది, వాటర్లో నిండిపోయి వాళ్ళు మట్టి పూడ్చుకోలేక ఆ పరిస్థితుల్లో ఆ సెంటిన్నర భూమి ఇవ్వటం చాలా దురదృష్టకరం. మరి ఈ ప్రచారంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మరి మీ అందరూ కూడా ఇల్లు లేని నిరుపేద కుటుంబాలకి నేను ఇల్లు స్థలాలు ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ ఆయన ఈ పేదవాళ్ళు ఇల్లు స్థలాలు పక్కన పెట్టి ఆయన బడా బడా పెట్టుబడిదారులకి అలా కాంట్రాక్ట్ విధానంలో ఆలోచిస్తున్నారు తప్ప ఈ పేద బలహీన వర్గాల ప్రజలు ఇల్లు స్థలాలు ఇవ్వకపోవటం చాలా దురదృష్టకరం. ఇప్పుడైనా మరి 2 సెంట్లు 3 సెంట్లు స్థలాలు ఇచ్చి, అలాగే గత ప్రభుత్వం ఇచ్చిన సెంటున్నర భూమిలో కూడా 2 సెంట్లు కలిపి వాళ్ళందరూ పేదవాళ్ళకి ఇవ్వాలని CPI రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది. ఈ
ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఉన్నారు. వారందరికీ ఇళ్ల స్థలాలు కల్పించడం కోసం వారందరి చేత దరఖాస్తులు పెట్టించి వారందరి చేత తహసీల్దార్ స్థాయిలో, ఆర్డీఓ స్థాయిలో, జిల్లా కలెక్టర్ స్థాయిలో ఇవాళ దరఖాస్తులు చేసినటువంటి వారందరినీ తీసుకుని కలెక్టర్ గారికి సమర్పించడానికి వచ్చిన కార్యక్రమం ఇవాళ జరుగుతూ ఉన్నది. ప్రధానంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పేదవాడి యొక్క గూడు కోసం మొట్టమొదట పార్లమెంటు సమావేశంలో కోండ్రు సుబ్బారావు గారు పేదవాడికి ఇంటి స్థలం ఇవ్వాలి అనేటువంటిది మొట్టమొదట పార్లమెంట్లో మాట్లాడినటువంటి వ్యక్తి కోండ్రు సుబ్బారావు గారు, కమ్యూనిస్ట్ పార్టీ. ఆనాటి నుంచి ఈనాటి వరకు మనం పరిశీలన చేస్తే ఇవాళ రాష్ట్రంలో మనం అనేక ప్రాంతాల్లో దశల వారీగా అనేక మందికి ప్రత్యేకమైనటువంటి పేదవాళ్ళందరికీ కూడా కాలనీస్ నిర్మాణం చేసే దాంట్లో, ఇల్లు ఇప్పించే దాంట్లో ఒక ప్రధానమైనటువంటి భూమికి పోషించినటువంటి పాత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. అదే రకంగా మన జిల్లాలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించి అన్ని చోట్ల కూడా మరి జిల్లా అంతా తిరిగి ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని, అలాగే ఇళ్ల స్థలం ఉన్నటువంటి వాళ్ళకి పట్టా ఇవ్వాలని, వాళ్ళు నిర్మాణం చేసుకోవటానికి ఆర్థిక సహాయం చేయాలని జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహించి పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్కి అర్జీలు ఇవ్వటం జరిగింది. దాని భాగమే ఇవాళ అనేక చోట్ల ఈ జిల్లా అంతటా కూడా పేదవాళ్ళందరికీ కూడా ఎక్కువ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇళ్లు ఇచ్చినటువంటి చరిత్ర ఉన్నది. అందులో భాగంగానే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఎన్నికల ప్రణాళికలో చెప్పిన దానికి అనుగుణంగానే భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రత్యేకమైనటువంటి ఈ పేదవాడికి ఇంటి సౌకర్యం కల్పించాలి అనేటువంటి లక్ష్యంతో కమ్యూనిస్ట్ పార్టీ పిలిపించింది. దాన్ని పురస్కరించుకుని కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా అన్ని ప్రాంతాల్లోనూ కూడా పేదవాడికి ఇంటి స్థలాలు కల్పించడం కోసం, వారి చేత దరఖాస్తులు పెట్టించడం కోసం ఒక ప్రత్యేక కార్యక్రమం తీసుకున్నది. ఇవాళ మరి గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి వాడికి 2 సెంట్లు, పల్లె ప్రాంతంలో ఉండేవాడికి 3 సెంట్లు ఇచ్చేదానికి వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా 5 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళకి ఆర్థిక సహాయం తోడ్పడాలనేటువంటిది రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ ఒక ప్రత్యేకమైనటువంటి పూనికతో రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీ గారు, జాయింట్ సెక్రటరీ గారు రామకృష్ణ గారు, ముప్పాల సుబ్బారావు గారు, ఎక్స్ఎమ్మెల్సీ జల్లి విల్సన్ గారు కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేదవాళ్ళందరికీ కూడా ఇంటి స్థలం కల్పించాలని వారు మెమోరాండం ఇవ్వటం అనేటువంటి జరిగింది. దాని గురించి కూడా ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించారు. అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది. అసెంబ్లీలో కూడా మరి ఈవేళ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, కరెక్ట్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా, అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇంటి స్థలం ఇవ్వడానికి అంగీకరించారు. దానికోసం కమ్యూనిస్ట్ పార్టీ చేస్తున్నటువంటి కృషిలో భాగంగానే మీ అందరి చేత దరఖాస్తులు పెట్టించడం జరిగింది. ఇంకా అనేక ప్రాంతాల్లో దరఖాస్తులు చేయించవలసినటువంటి అవసరం ఉన్నది. మీ అందరికీ కూడా మరి ఇంటి స్థలం వచ్చే వరకు, మీరు గృహ నిర్మాణంలో గృహంలో ప్రవేశించే వరకు కూడా కమ్యూనిస్ట్ పార్టీ తీసుకునేటువంటి పోరాట కార్యక్రమాల్లో, ఆందోళన కార్యక్రమాల్లో మీరందరూ భాగస్వాములు కావాలని, ప్రభుత్వం కూడా పేదవాడి యొక్క సమస్యని అర్థం చేసుకుని వెంటనే వాడికి ఇంటి నిర్మాణం కల్పించడం కోసం 5 లక్షలు కల్పించి వారిని ఆదుకుని కాపాడాలనేటువంటిది కమ్యూనిస్ట్ పార్టీ కోరుతా ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.
రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి వారి సొంత ఇంటి కల నెరవేరుస్తామని ఎన్నికల ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇచ్చినటువంటి హామీ మేరకు మరి ఎప్పటికే 9 నెలలు వారి అధికారంలోకి వచ్చి 9 నెలలు పూర్తవుతా ఉంది. వాళ్ళ పేదవాళ్ళకి ఇచ్చినటువంటి హామీ పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళ పేదవారి సొంత ఇంటి కల నెరవేర్చాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళ పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రం భీమవరంలో ఇల్లు లేని నిరుపేదలతో జిల్లా కలెక్టరేట్ దగ్గర ధర్నా నిర్వహించి వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి అర్జీలన్నింటినీ కూడా జిల్లా కలెక్టర్ గారికి అందజేస్తా ఉన్నాం. వాళ్ళ పేదవాళ్ళు సొంత గూడు లేక తీవ్రమైన ఇబ్బంది పడతా ఉన్నారు. గతంలో జగనన్న పాలనలో జగనన్న నివేశన స్థలాల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. కానీ ఆ ఇల్లు పట్టణ ప్రాంతాల్లో సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర ఇవ్వడం కారణంగా ఇవాళ పేదవాళ్ళు కనీసం ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలు కలిసి జీవనం సాగించగలిగేటువంటి పరిస్థితి లేనటువంటి చాలీ చాలనటువంటి జాగా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇచ్చినటువంటి సెంటులో కూడా 2 సెంట్లు ఇస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు. అట్లాగే గ్రామాల్లో సెంటున్నరకి 3 సెంట్లు ఇస్తామని చెప్పారు. అందుకని ఇవాళ చెప్పడమే కాకుండా రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. వాళ్ళ పేదవాళ్ళకి 2 సెంట్లు ఇంటి స్థలం, అలాగే 3 సెంట్లు గ్రామాల్లో ఇచ్చి వారి ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఇవాళ కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసింది. వారు చేసినటువంటి వాగ్దానాన్ని తక్షణం అమల్లో పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. వాళ్ళ పేద ప్రజలు తీవ్రమైన ఇబ్బంది పడతా ఉన్నారు. అద్దెళ్లలో నెలకు 5 నుంచి 6 వేల రూపాయలు అద్దెలు చెల్లించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ పెరిగినటువంటి భూమి యొక్క ధరల రీత్యా ఇవాళ పేద ప్రజల గజం స్థలం కూడా కొనుక్కోలేనటువంటి దుస్థితి ఉంది. ప్రభుత్వం వెంటనే ఇవాళ పేదల యొక్క ఇబ్బందిని గమనంలో తీసుకొని మీరు ఇచ్చినటువంటి హామీని అమల్లో పెట్టి పట్టణ ప్రాంతాల్లో ఉన్న పేదలకు 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో పేదలకి 3 సెంట్లు ఇంటి స్థలాన్ని ఇవ్వడంతో పాటు ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేసి పేదవారి ఇంటి కల నెరవేర్చాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే 9 నెలలు కాలం గడిచింది అధికారంలోకి వచ్చి, ఇప్పటికైనా త్వరితంగా ఈ పని ప్రారంభించాలి, అధికారులకు ఆదేశం ఇవ్వాలి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ పేద ప్రజలతోటి, ఇల్లు లేని పేదలతోటి అర్జీలు రాసి స్వయంగా ఇవాళ ఎంఆర్ఓ స్థాయిలో, వాళ్ళ ఆర్డీఓ స్థాయిలో, కలెక్టరేట్ స్థాయిలో అర్జీలు ఇస్తా ఉన్నాం. ఈ అర్జీలన్నింటినీ కూడా ఆన్లైన్ చేయించి అర్హులైనటువంటి వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి పేదల సొంత ఇంటికల్లా నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇవాళ త్వరితంగా ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి పూనుకోకపోతే ఇళ్ల స్థలాలు పేదవాడికి దక్కే వరకు కూడా కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది. ఇచ్చినటువంటి హామీని అమలు జరపడమే ధ్యేయంగా పేద ప్రజలతోటి ఇళ్ల స్థలాల పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. మీరేదో ఎన్నికల ముందు ఏదో అధికారంలోకి రావడానికంటే ఇచ్చినటువంటి హామీలా కాకుండా పేద ప్రజల యొక్క ఇబ్బందిని గమనంలో తీసుకొని త్వరితంగా పేదవారికి ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికోసం ప్రభుత్వం ముందుకు రావాలి. లేకపోయినట్లయితే రానున్న కాలంలో పేదల ఇంటి స్థలం పొందేదానికోసం మరిన్ని పోరాటాలకి ఇవాళ CPIగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమాయత్తం అవుతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.